ఇక్కడికి ఇక్కడికి రమ్మని చెప్పేసి మైక్ ఇచ్చేసి చెప్పిస్తాం. సంఖ్య తక్కువగా ఉంది, మైక్ కూడా పనిచేయట్లేదు కాబట్టి అక్కడి నుంచి చెప్పే ప్రయత్నం చేద్దాం.
ముందు మాకన్నా పిల్లలు ఎలా ఫీల్ అయ్యారో తెలుసుకోవాలని ఉంది.
అది వాళ్ళు చెప్పాలి.
అదే ఒకసారి పిల్లలకి అసలు వాళ్ళే అంటే ఈ ఏజ్లో వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది మనం చెప్పాము.
అవును, మనకు కూడా తెలియాలి కదా వాళ్ళకి ఎట్లా అనిపించిందో.
ఇప్పుడు మాకు ఇంతో అంతో పూర్వం నుంచి వచ్చింది కాబట్టి కొద్దిగా మనం అంటే వీళ్ళు వీళ్ళకి ఎలా ఉంది
కొద్దిగా ఈ మార్గంలో ఉంటాం, కొద్దిగా ఆధ్యాత్మిక మార్గంలో ఉంటాం, అది వాళ్ళు చెప్పాలి.
అని చెప్తే వినాలని నేను అనుకుంటున్నాను. మనం అల్టిమేట్గా బాగుంది అంటాము, అది తర్వాత విషయం. మనం చెప్పకుండానే వీళ్ళు ఫస్ట్ ఏం చెప్తారో వినాలని ఉంది నాకు.
మీ అబ్బాయి రెడీగా ఉన్నారు చెప్పడానికి.
అదే అండి, అదే తెలుసుకో.
అంటే నాకు ఇప్పుడంటే ఇప్పుడు కాలేజ్లో అంతా ఉన్నాను కాబట్టి, అంటే నాకు ఈ సబ్జెక్టులు నేర్చుకోవాలి, నెక్స్ట్ ఎట్లా టెక్నాలజీస్ ఉండాలి అంటే ఈ ధ్యాస మీదే ఉంది.
ఓకే. అవును. ఓకే.
అంటే ఇంట్లో అమ్మ చిన్నప్పటి నుంచి దేవుడి వైపు అంటే ప్రవచనాలకు తీసుకెళ్ళడం, గుడికి తీసుకెళ్ళడం అన్నీ చేసేది. కానీ అంటే అది అక్కడి వరకు ఉంది.
ఓకే.
ఇప్పుడు కాదు, పెద్ద అయ్యాక మనకి పెళ్ళి అయిన తర్వాత అప్పుడు చేయాలి అలా ఉండేది.
అవును.
కానీ ఇక్కడ చెప్పిన తర్వాత ఏంటంటే కొంచెం వాటి మీద కూడా ఫోకస్ అవ్వడం.
ఓకే.
అంటే స్టార్టింగ్లో కూడా అంటే ఇప్పుడు వచ్చి నేనేం చేస్తాను, రోజు రెండు గంటలు అంటే నాకు వేరే పనులు కూడా ఉంటాయి కదా అని అనుకున్నా. కానీ ఇది మారిపోయింది.
ఓకే. చూడండి తల్లి, ఎన్ని మంచి మాటలు వచ్చాయో చెప్పండి. మామూలుగా ఏమనుకుంటాం చెప్పండి, వయసు అయిన తర్వాత వయసు అయిన తర్వాత కృష్ణారామ అనుకోవాలి అనుకుంటాం కదా.
అందుకని ఈ
కానీ ఎప్పటి నుంచి అనుకోవాలి కృష్ణారామ అంటూ? ఫస్ట్ నుంచి అనుకుంటేనే అప్పుడు అనుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ సీక్రెట్ తెలిస్తే ఎంతో కొంత ఉపయోగపడుతుందా లేదా చెప్పండి బిడ్డల జీవితం. ఇప్పుడు నేను దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాలు, నాకు ఇప్పుడు నా వయసు ముప్పై మూడు, నాకు పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడు యోగా క్లాసులు స్టార్ట్ చేశాను. అంతకుముందు దాదాపుగా ఫోర్ ఇయర్స్ బ్యాకే, అంటే పద్నాలుగు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఈ మార్గంలోకి అడుగు పెట్టడం జరిగింది. అంటే కరెక్ట్ ఏ వయసులో అడుగు పెట్టాలో ఆ వయసు, ఒకవేళ పొరపాటు పడి అడుగు పెట్టకపోయి ఉంటే నా జీవితం కూడా అందరి బిడ్డల్లాగే ఇవాళ ఎక్కడో ఒక చోట టెన్షన్ పడుతూ ఒత్తిడి పడుతూ జీవితం మొత్తం కూడా గందరగోళం అయ్యేది. అందుకే నిరంతరం ఏం చేసుకోవాలి, నేను నా గురువుకి ప్రతి క్షణం ఏం చేసుకోవాలి, వంద శాతం ధన్యవాదాలు చెప్పుకుంటూనే ఉండాలి, నిరంతరం చెప్పుకోవాల్సింది. అవునా కదా చెప్పండి? లేకపోతే ఇప్పటి వరకు దాదాపుగా ఐదు వేల మందికి ఉపయోగపడ్డాము అంటే ఎవరి ఎవరిచ్చిన శక్తి చెప్పండి? అలా అంటే ఎప్పుడైతే ఏ వయసులో అయితే అడుగు పెట్టాలో ఆ వయసులో అడుగు పెడితే ఏమవుతుంది చెప్పండి, జీవితం ధన్యమైపోతుంది. ఎంత పుణ్యం చేసి ఉంటే చిన్న వయసులో ఈ మార్గంలోకి అడుగు పెడతాను చెప్పండి. ఒక వయసు వచ్చిన తర్వాత పెద్ద వయసు వాళ్ళు అడుగు పెట్టడం వేరు, చంటి బిడ్డగా ఉన్నప్పుడు ఒక దశలో ఉన్నప్పుడు అడుగు పెట్టడం వేరు. ఎందుకంటే పెళ్లి కాలేదు, బిడ్డలు పుట్టలేదు, అటువంటి దశ ముందే వచ్చామనుకోండి ఏం చెప్పండి, మంచి జీవిత భాగస్వామిని ఎన్నుకునే అవకాశం ఉంటుంది, మంచి బిడ్డలకి జన్మనిచ్చే అవకాశం ఉంటుంది, జీవితం ఒక చక్కటి కుటుంబాన్ని సమాజానికి కానుకగా ఇవ్వడానికి ఉపయోగపడుతుంది ఈ మార్గం. అసలు
గీతమ్మ నీకు అన్విత?
నేనైతే ఫస్ట్ మమ్మీ తెచ్చినప్పుడు ఓకే వన్ వీకా అనుకున్నాను. ఫస్ట్ డే వచ్చాక ఓకే సరే ఏంటో చూద్దాము అని చెప్పేసి స్టార్ట్ చేశాను. నెక్స్ట్ డే అలా అయ్యాక ఓకే చాలా బాగుంది ఇంకా వద్దాము అని చెప్పేసి ఒక్కొక్క రోజు ఒక్కొక్క టాపిక్ మీద చాలా బాగా అనిపించింది. దాని తర్వాత అయితే ఇవాళ అయితే కరెంట్గా ఇంకా ఇంకో వన్ వీక్ ఉంటే బాగుండు అట్లా అనిపిస్తుంది. ఒక్కొక్క టాపిక్ వింటుంటే ఓ చాలా బాగుంది.
ఎక్సలెంట్. ఇంకా చాలా టాపిక్స్ ఉన్నాయి తల్లి, కాకపోతే మనకి సమయం లేదు, సంఖ్య తక్కువగా ఉంది. చాలా టాపిక్స్ ఉన్నాయి.
కానీ ఈరోజు ఒక మంచి పని చేశాను మీ వల్ల అని నాకు కొంచెం ఆనందంగా ఉంది.
జీవిత పరమార్థము
మీ వల్లే ఇదంతా సాధ్యం. పిల్లలకి ఒక పునాది.
నా వల్ల కాదు తల్లి, మీ వల్ల. మీరు మీరు మీ బిడ్డల్ని తీసుకురాకపోతే సంఖ్య తక్కువగా ఉండేది. నాకు ఏడు మంది అని చెప్పాను, ఏడు మంది చూడండి, ఏడు మంది నేను మొదటి రోజు ఏడు మంది అని చెప్పాను కదా, రాలేదు. మొదటి రోజు చాలా కొద్ది మంది ఉన్నారు. ఏడు మంది ఉంటే క్లాస్ అవుతుందన్నాను. ఎంతమంది ఉన్నారు చెప్పండి? కరెక్ట్గా మనకి సెవెన్ మెంబర్సే ఉన్నారు. అవునా కాదు చెప్పండి? ఇప్పుడు కూడా మీ సార్ రా రాలేకపోతే భగవంతుడు ఏం చేశారు, అమ్మని పంపించారు. సెవెన్ మెంబర్స్ కంప్లీట్ అయ్యింది. అర్థమవుతుంది కదా? క్లాస్ జరగడానికి కారణం ముఖ్యంగా మీరు కూడా. ఇంకా సార్ చెప్పాలి, మీరు చెప్పాలి.
నాకు ఫస్ట్ నుంచి యోగా చేయాలని కోరిక ఉండేది. కానీ సరే.